నా పేరు సీన్ అండి. మా ఊరు పేరు ఎరంపాలెం. ఇట్లా బాబు మందు పక్కన, మా ఇంటి పక్కన మందు అమ్ముతున్నారు. రెండు సంవత్సరాలు అంటే మా బాబు ఆడుకుంటానికి పోతే వాళ్ళందరూ మందు పోపించారు. పోలీసులు కంప్లైంట్ ఇవ్వటానికి పోతే ఏ రెస్పాన్స్ లేదు, ఇంతవరకు ఏం చెప్పలేదు. అదేమనంటే ఇంటికి వచ్చినాక ఏం పీక్కుంటారు పీక్కోండి, పోయి వచ్చినా కానీ మమ్మల్ని కొడటానికి ఇట్టా బెదిరించారు మమ్మల్ని.
మా ఇంటి పక్కన వాళ్ళు బెదిరించారు.
చేసాం.
మిమ్మల్ని పోలీసులు రాలేదమ్మా? ఏం తీసుకోలేదు యాక్షన్?
పోలీసులు రాలేదండి మా దగ్గరికి.
ఏం పోలీసులు ఎవరు రాలేదు మా దగ్గరికి.
ఉమ్.
రెస్పాన్స్ ఇంతవరకు ఏం చేయలే. కంప్లీట్ ఇచ్చాము.
ఇవాళ రెండు రోజులు అవుతుంది కంప్లైంట్ ఇచ్చి, ఎవరు రాలేదు మా దగ్గరికి.
ఉమ్.
మమ్మల్ని ఏందని అడగలేదు.
ఉమ్.
మా పిల్లల కాడి పరిస్థితి ఏంది? మేము ఉన్నప్పుడే ఎటు చేశారు, మేము లేనప్పుడు మా పిల్లల్ని అటు చేస్తారు. మాకు ముగ్గురు ఆడపిల్లలు. తాగుబోతలు ఇంటికి వచ్చి ఏం చేస్తారు? గంజాయి అమ్ముతున్నారు. గంజాయి అమ్మినా కానీ ఏం చేస్తారు? అది కూడా తాగొచ్చి మా పిల్లల భవిష్యత్తు ఏంది? మా ఇంటి పక్కన అటు చేయటం ఏంది అసలు? అది కొద్దిగా ఆపేయమని మేము కంప్లైంట్ ఇస్తే ఇంతవంటికి రెస్పాన్స్ లేదు. ఇవాళకి రెండు రోజులు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు ఎవరు కూడా.
బాబు బాబు పరిస్థితి ఎట్లా ఉందమ్మా? బాబుకి ఎట్లా ఉందమ్మా ఇప్పుడు?
వాడు నిద్రపోతూనే ఉన్నాడండి, కానీ బాగానే ఉన్నాడు, కానీ నిద్రపోతున్నాడు, మత్తులోనే ఉన్నాడు వాడు.
రాత్రి నిద్రపోతున్నాడు బాబుకి. అసలు రాత్రి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చాము.
ఆ అబ్బాయికి అసలే నెమ్ము, రెండు సంవత్సరాల పిల్లగాడికి. మేము దత్తత తీసుకొచ్చుకున్న అబ్బాయిని, ఆ అబ్బాయిని ఎట్ట పెడితే అట్ట ఆగుతున్నారు. ఏ మట్టుకు పుట్టారు, ఎవరికి పుట్టారో అని. మేము కన్ను బిడ్డలా చూసుకుంటున్నాం. అవన్నీ మాటలు ఎందుకు అసలు? మేము రెండు లక్షలు పోసి కాపాడుకున్న అబ్బాయికి, ఆ అబ్బాయికి నెమ్ము.